కొడిమియాల పట్టణ పద్మశాలి సేవా సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా అంకం రాజేశం కైలసాని సత్యనారాయణ గురువారం రోజున పద్మశాలి సేవా సంఘం సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా అంకడి బజార్లో మిత్ర బృందం షాల్వాతో ఘనంగా సన్మానించి స్వీట్స్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు బీఆర్ఎస్ మండల అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ కొడిమియాల పట్టణ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు అంకం రాజేశం ప్రధాన కార్యదర్శిగా కైలసాని సత్యనారాయణ గారులను పద్మశాలి సేవా సంఘం సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందున శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు సంఘం అభివృద్ధి కొరకు అహర్నిశలు కృష్చారన్నారు ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు స్వామి పద్మశాలి సంఘం నాయకులు అడ్డగట్ల గంగాధర్ బొమ్మకంఠీశ్వరయ్య వేముల రవి గాజుల నరేష్ గ్రామ నాయకులు బైరి వెంకటి నెరల రాజయ్య రాగి రఘునందన్ పవన్ ముగిలిపాలెం శ్రీనివాస్ రాజయ్య నర్సయ్య మల్లేశం తదితరులు పాల్గొన్నారు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం కొడిమేళ గ్రామ పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా శ్రీ అంకం రాజేశ్వ గారు ప్రధాన కార్యదర్శిగా కళాశాని సత్యనారాయణ గారు వారిద్దరిని ఏకగ్రీవంగా పద్మశాలి సేవా సంఘం సభ్యులు వారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి మిత్ర బృందం అందరం కలిసి శాల్వాతో ఘనంగా సన్మానం చేసి స్పీడ్ పించి శుభాకాంక్షలు తెలియచాం మీరు సంఘానికి వారి సంఘానికి వారు మంచి పనులు చేస్తూ అభివృద్ధి దిశగా వెళ్ళి చాలా ఉన్నతంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ మరోసారి వీరిద్దరికీ శుభాకాంక్షలు తెలియస్తాం థ్యాంక్ యూ